ఓం నమః శివాయ ఇది అని అర్థం. రాజయోగము అన్నప్పుడు రాజు ఎలా పరిపాలిస్తాడో తన రాజ్యాన్ని ఎంత ధర్మబద్ధంగా పరిపాలిస్తాడు, సత్యాన్ని, న్యాయాన్ని, ధర్మాన్ని అనుసరించి పరిపాలించాలనేది రాజం రాజయోగం చెప్పేటటువంటి సిద్ధాంతం. రాజయోగం అనేది ఏమి? మానవులను కమ్మి ఉన్న మాయను తొలగించి వారిలో జ్ఞానం పెంచి ఆ జ్ఞానానికి వాళ్ళను అనుగుణంగా మార్పు తీసుకురావడానికి ప్రయత్నించేటటువంటి ఒక సాధన క్రియ. ఈ ఐదు పంచవృత్తులు, ఈ ఐదు వృత్తులు కలిసి ఇవి మానవుల అజ్ఞానంలోకి లాగేస్తూ ఉన్నాయి. అన్నిటికన్నా అతి కష్టమైన పని, అతి ఎవ్వరు సాధించలేనటువంటి, ఎవరైతే యోగులు, మునులు, ఋషులు వాళ్ళ వరకే సాధ్యమవుతుంది, లేదా పవిత్రమైన ఇల్లాలు ఇట్లాంటి వాళ్లకు సాధ్యమవుతుంది, స్త్రీలకు ఎక్కువగా స్త్రీలకు కూడా సాధ్యమయ్యేటువంటి విషయమే ఇది. అయితే ముఖ్యంగా అయితే మీరు స్త్రీలు అనేవాళ్ళు ఎంతో సహనంతో ఉంటారు. అయితే ఇప్పుడు చెప్పబోయేదాన్ని సహజంగా బాగా ఆలోచించండి అందరూ. ప్రతి ఒక్కరు ఏం చెప్తున్నారు? గతం మర్చిపోండి, నిన్న జరిగింది ఈరోజు మర్చిపోవాలి, రాత్రికే మర్చిపోవాలి, పడుకునేటప్పటికి తెల్లారులేసి ఏం జరిగిందో దాన్ని పూర్తిగా మర్చిపోవాలి. లే అప్పుడు నిద్ర లేవగానే కొత్త ఆలోచనలు వస్తాయి. మనం ఏ ఏ కార్యక్రమాలు చేయాలనుకున్నామో అవి గుర్తుకొచ్చి వాటిని ఎలా చేయాలో అనుకూలంగా మన యొక్క లోపల ఉన్నటువంటి చైతన్య పురుషుడు చెప్తాడు, పరమాత్మ. అంతేకాని ఆందోళన చెందుతూ ఉంటే ఇక్కడ అల్లకల్లోలంగా ఉంటుంది. సముద్రం అల్లకల్లోలంగా ఉంటే ఎవరైనా లోపలికి వెళ్ వెళ్ళగలుగుతారా? వెళ్ళలేరు. జ్ఞానం కూడా అంతే. మనసు ఆందోళన, భయము, అనేక విధాలైన అనుమానాలు పెంచుకుంటే అది ఆందోళనకరమైపోయినప్పుడు ఇక్కడ నీకు సరైన సమాధానం రాదు. ఎందుకు నువ్వు ఆందోళన ఉన్నావు? నీరు మన యొక్క వివేకానంద స్వామి గారు ఏం చెప్పారు? సర్ఫేస్ అంటే ఏమి? నీటి పైభాగం అలలు లేకుండా ప్రశాంతంగా చాలా పరిశుద్ధంగా ఉన్నప్పుడు అడుగు భాగం చూడగలుగుతాం. దాంట్లో మురికి, మలినము, అలలు అలల్లో అన్నీ కనబడితే ఏమవుతుంది? అడుగు భాగం కనపడుతుంది. అలాగే ఈ లోపల మనకు జ్ఞానం ఇచ్చేటటువంటి జ్ఞానశక్తి ఉంది. అది నీకు సరైన సమయంలో అందజేయాలంటే నువ్వు అనేక అనుమానాలు అనేక లోపల పెట్టుకొని చేస్తే ప్రయోజనం ఏముంది? అందదు. కనుక మానవులకు కావాల్సింది ఏమిటంటే ముఖ్యంగా జ్ఞానం కావాలి తల్లి అని చెప్తూ ఉంటే అక్కడికి ఒక స్త్రీ ఒక పిల్లవాడిని తీసుకొచ్చింది.
గురువుగారు మీరే మాకు దారి చూపెట్టారండి. ఏమమ్మా ఏంటి చెప్పు తల్లి, ఏమి అబ్బాయికి ఏమన్నా సమస్య అంటే, అవునండి నిత్యం ఏదో ఆలోచిస్తుంటాడు, ఇవు ఆ అంటాడు, ఓ పది మంది వచ్చేసారు ఒక్క దెబ్బతో పడిపోతున్నారు అంటున్నాడు. పది మంది వచ్చేది ఒక దెబ్బతో పడిపోతుంది అంటున్నాడు, అలాగా ఆలోచిస్తున్నాడా? అయితే అతని మానసిక వైద్యులు చూపెట్టలేదా? మానసిక వైద్యులు మాకు తీసుకెళ్తే ఇంకా వాడిని వాడిని ఎక్కడ పిచ్చివాడని ముద్ర వేస్తారేమో అని భయంగా ఉంది అని చెప్పింది ఇలా. నాయనా బాబు ఏమి నీ సమస్య అని అడిగాడు. నాకేం సమస్య లేదే, నాకు మా గురువు ఉన్నాడు, మా ఆరాధ్య దేవత ఉన్నాడు. ఎవరినైనా మీ ఆరాధ్య దేవత? దేవత ఉన్నాడు అంటున్నాడు కదమ్మా, మళ్ళీ ఎందుకు మీరు భయపడుతున్నారు? అడగండి స్వామి, ఎవరా దేవత, ఎవరినైనా దేవుడు అని అడిగాడు. మీకు తెలీదా? నేను గొప్ప అయ్యా స్వామి మీకేం తెలీదు, మీరు ఇంత వయసు వచ్చింది, మీరు గమ్మ ఇక్కడ కూర్చోడగా మీకేం లోకం తెలియటంలే, అలా ఒకసారి లోకంలోకి రండి. మా మా యొక్క నాయకుడు చాలా శక్తిమంతుడు, జ్ఞానవంతుడు, పవిత్రుడు, పరమపురుషుడు. వంద మంది ఒక స్త్రీలో లేకపోతే ఒక కుటుంబాన్ని హింసిస్తున్నప్పుడు ఒకే ఒక చేత్తో ఇలా కొడితే పది మంది ఈ పక్క, ఇంకా చేత్తో కొడితే పది మంది ఆ పక్క, పది పది మంది గాలిలోకి లేచిపోతారు, ఇంకొక ఇరవై మంది భూమిలో చొచ్చుకుపోతారు. అంత శక్తి ఎవరికి అంత శక్తి ఉంది బాబు అని అడిగాడు. గురువుగారు అడిగితే, అయ్యో మీకు చెప్పలేని స్వామి, మా అమ్మ కూడా ఇదే చంపుతూ ఉంది. అది కాదురా నాయన, అది వినోదం కోసం వాళ్ళు ఏదో తీస్తారు, దాన్నంతా చూసి నువ్వు నువ్వు అలా సాధన చేస్తే ఎట్లా అంటే, లేదు లేదు లేదు, కాలుతో ఎట్లా కొడతాడంటే, చేతితో ఎలా కొడతాడంటే, ఆయన శక్తి మీకేం తెలుసు, ఆయన మాటలు ఎలా ఉంటాయో తెలుసా, కత్తులాగా దూసుకుపోతూ ఉంటాయి. ఆ యొక్క మాటలన్నీ మా చెవుల్లో రీ మారు మోగుతూ ఉన్నాయి. అమ్మా తల్లి, ఈ పిల్లవాడికి ఏదో చెప్పాడు పిచ్చి లాంటిది. అనేక మంది యువతి యువకులు ఇలాంటి బాధలే పడుతున్నారు. ఎందుకంటే విజ్ఞానం కోసం చదువుకోండి అంటే మీరేదో ఖర్చుల కోసం డబ్బిస్తే అవి తప్ప ఎక్కడ తగలబెట్టి వినోదం కోసం చూడాలి. వారి నమో నారాయణ, నమో నారాయణ. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురు.
కృష్ణం వందే జగద్గురు. నమ్మండి. నమ్మారు అంటే మిమ్మల్ని నమ్మకంగా కాపాడతాడు, అతి నమ్మకంతో కాపాడతాడు ఆయన. అతి నమ్మకంతో జ్ఞానం ఇస్తాడు. ఓం నమో కృష్ణ నమో కృష్ణ.